పై నుంచి కింద వరకు మంచిగా రెడీ అయ్యి మొత్తం మూసుకొని పోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఇదిగో వింటర్ వస్తే కెనడాలో ఉండే వాళ్ళం మాత్రమే. అదేంటి అట్లా అంటున్నావు అని అనుకుంటున్నారా? అవును, ఒక్కసారి వెదర్ని చూడండి. ఈవినింగ్ ఏ ఫైవ్ సిక్స్ అవుతున్నట్టుంది కదా, కానీ కాదు, మధ్యాహ్నం రెండున్నర అవుతుంది. దానికి తోడు ఈ చలి, ఇక ఏం చేస్తాం, అన్ని కప్పుకొనే వెళ్ళాలి. ఒక్కొక్కసారి ఈ వెదర్ని చూస్తే వెళ్ళాలి అన్న ఆశ కూడా చచ్చిపోతుంది. ఇది పక్కకు పెడితే ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. నేను చెప్పను, చూపిస్తా. కొంపదీసి ఇది అనుకునేరు, ఇది శ్మశానము. మా మమ్మీ ఇది చూసి ఇది ఏమైనా పార్కా అని చెప్పేసి అడుగుతుంది. మీరు కూడా అట్లా అనుకుంటున్నారేమో. ఇది వెనక నుంచి చూస్తే ఇట్లా కనిపిస్తుంది, కానీ ఇంకా ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తే నిజంగా పార్క్ లెక్కనే ఉంటది. అట్లా మెయింటైన్ చేస్తారు, అంత బాగుంటది కూడా. ఇంకా కొన్ని శ్మశానాల్లో అయితే అక్కడ వాకింగ్ వచ్చిన వాళ్ళందరూ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ చేస్తారు, అక్కడ కూర్చొని ముచ్చట పెడుతుంటారు అనమాట. ఇక చూస్తే అది పార్క్ లానే ఉంటది. ఇక్కడ రోడ్డు మధ్యలో స్క్రీన్ చూడండి, మేము డౌన్ టౌన్ లో అయితే ఉన్నాము. ఎప్పుడు యాడ్స్ చేస్తారు, కానీ ఈ రోజు లైవ్ మ్యాచ్ చేసిరు, హాకీ మ్యాచ్ జరుగుతుందన్నమాట. నాకు ఎప్పుడు డౌట్, ఇట్లా రోడ్డు మధ్యలో పెడితే చూసే వాళ్ళందరూ చూసి యాక్సిడెంట్ అవ్వవా, డ్రైవ్ చేసుకుంటూ వచ్చే వాళ్ళని. మేబీ సిగ్నల్ పడ్డప్పుడు చూస్తారేమో. దారిలో వచ్చినవన్నీ చూపించేసిన, ఇక మేము వెళ్ళబోయేది కూడా దగ్గరికి వచ్చింది. అది నెక్స్ట్ వీడియోలో చూసేయండి.